వాస్తవంగా రాష్ట్రంలో 2-3 రోజుల నుంచి మనకు అంశాల వారీగా లైవ్లో లేము. ఏదేమైనప్పటికీ ఇవాళ రిటైర్మెంట్ ఉద్యోగులు అంటే పాపం జీవితం అంతా ఉద్యోగాలు చేసి రిటైర్మెంట్ అయిన తర్వాత వాస్తవంగా ఎవరైనా రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రశాంతమైన జీవితం గడపాలని అనుకుంటారు. సేవింగ్ చేసుకుంటూ ఉద్యోగంలో చేరిన దగ్గర నుండి ప్రభుత్వ పరంగా సేవింగ్స్, తర్వాత వాళ్ళు కూడా పర్సనల్ సేవింగ్స్ చేసుకుంటూ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ మధ్యకాలం వివిధ పత్రికల్లో కూడా రిటైర్మెంట్ విశ్రాంతి ఉద్యోగుల గోసలు, అరిగోసలు అనే ఆర్టికల్స్ రావడం జరిగింది, చూడడం జరిగింది నేను కూడా. అయితే వాస్తవంగా ఏంటంటే 2024లో సుమారు 7,995 మంది వివిధ సెక్టార్స్ నుండి రిటైర్మెంట్ అయ్యారని చెప్పి పత్రికల్లో రావడం జరిగింది. అంటే మార్చి నాటికి, మార్చి తర్వాత, 24 మార్చి తర్వాత. అంటే ఈ రిటైర్మెంట్ ఉద్యోగులు ఏదైతే దాచిపెట్టుకుంటారో ఆ దాచిపెట్టుకున్న అమౌంటు తిరిగి ఇస్తేనే, అంటే వెంటనే సెటిల్మెంట్ చేస్తే వాళ్ళు వాళ్ళ తదనంతరం జీవితం ప్రశాంతంగా బతుకుతారు. కామన్గా ఎవరైనా అంతే కదా, మనం ఏదైతే కూడబెట్టుకుంటామో అదంతా తిరిగిస్తే అవన్నీ జాగ్రత్త చేస్తూ వాళ్ళ శేష జీవితాన్ని ప్రశాంతంగా గడిపే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ దాదాపు 7-8 వేల మంది రిటైర్మెంట్ అయ్యారు. వాళ్ళందరూ బెనిఫిట్స్ అందక ఆఫీసుల చుట్టూ, తర్వాత ప్రభుత్వం చుట్టూ కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతూ ఉన్నాయని చెప్పి వస్తూ ఉంది. అంటే చూడండి ఒకసారి, ఇవాళ మనం ఏదైనా పనికి వెళ్తాము, నెల రోజులు పని చేస్తాము, జీతం ఇవ్వకపోతే ఎంత బాధ ఉంటుంది, చాలా ఇబ్బంది ఉంటుంది. అట్లే మనం అక్కడే కొన్ని సంవత్సరాలు చేసి మనం మొత్తం వయసు అయిపోయిన తర్వాత అక్కడ రావాల్సిన బెనిఫిట్స్ రాకపోతే అసలు ఆ బాధ వర్ణాతీతం కదా, అసలు అది వర్ణించలేని పరిస్థితుల్లో ఉంటుంది. మనందరికి తెలిసిందే, చాలామంది వృద్ధులు చూస్తూ ఉంటారు. ఎందుకంటే పిల్లలు సెటిల్ అయిపోయి ఉంటారు, వాళ్ళు విదేశాల్లో ఉండొచ్చు, వేరే ప్రాంతాల్లో ఉండొచ్చు, వాళ్ళని చూసే పరిస్థితి ఉండకపోవచ్చు, ఉండొచ్చు. కానీ ఏదేమైనా వీళ్ళు దాచుకున్న బెనిఫిట్స్ అనేది ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు సెటిల్ చేయాల్సిన అవసరం ఉంది, చేయలేదనేది వచ్చింది. ఒక్కొక్కరికి సగటున రావాల్సిన మొత్తం 60-70 లక్షలట. అంటే ఎవరైతే రిటైర్మెంట్ అయినరో వాళ్ళకి ఒక్కొక్కరికి రావాల్సిన 60-70 లక్షలు అంటే ఎన్ని వేల కోట్లు పెండింగ్ ఉండి ఉంటుంది.
చాలా దారుణం. అంటే వాస్తవంగా మనం చూస్తూ ఉన్నాం, ఉచిత పథకాలు, ఆ పథకము, ఈ పథకము, ఎన్నో పథకాలు వస్తూ ఉన్నాయి. ఆ పథకాలకు డబ్బులు తీసుకొస్తూ ఉన్నారు, డబ్బులన్నీ అప్పులే. అయితే ఇప్పుడు ఎవరైతే మనం ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉద్యోగాల కోసం హడావుడి పడతా ఉన్నారో వాళ్ళందరూ ఉద్యోగాలు గాల్లో దీపం లాగానే ఉన్నట్టు కదా. ఏది ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యారు, ఒక 7,000 మంది 8,000 మంది రిటైర్మెంట్ అయ్యారు. ఒక్కొక్కలకు 70-80 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి ఉంటే ఇప్పటిదాకా అసలు ఇవ్వక అనేక దాంట్లో రిటైర్మెంట్ వయసు అంటే ఆరోగ్యం దాదాపు అన్ని విధాలుగా దెబ్బతిని ఉంటుంది, అనేక అనారోగ్య పరిస్థితులు ఉంటాయి, వాటికి డబ్బులు వెచ్చించాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ అది లేని పరిస్థితి కనబడతా ఉందని చెప్పి పత్రికల్లో మనం చూడడం అంటే దీంట్లో జీపీఎఫ్ అట, గ్రాడ్యుటీ అట, ఎల్ఐసి అట, కమ్యూనికేషన్ బిల్లులన్నీ పెండింగ్ మొత్తం. గ్రాడ్యుటీ తప్ప మిగతా సొమ్ము ఉద్యోగులు దాచుకున్నది, అంటే వీళ్ళు గ్రాడ్యుటీ తప్ప మిగతా అన్ని వీళ్ళు దాచుకున్నాయట. వీళ్ళే, ప్రభుత్వం ఇచ్చేదేం కాదు, వీళ్ళే వీళ్ళు దాచుకుంటే ఇవ్వాల్సిన డబ్బులు. అంటే మనం ఎక్కడైనా దాచుకుంటే ఇవ్వాల్సిన డబ్బులు రాకపోతే ఆ బాధ వర్ణాతీతమే కదా. అంటే దాదాపు కమిషన్లు ఇచ్చేవారికి, పైరవి చేసేవారికి మాత్రమే ఇస్తున్నారని చెప్పి తెలుస్తుంది, పత్రికల్లో వచ్చింది. అంటే ఇక్కడ కూడా పాపం వాడే ప్రభుత్వ ఉద్యోగి, ఇక్కడ కామెడీ, వాడు కూడా ఎంతమంది దగ్గర లంచాలు తీసుకొని ఉంటాడో, కానీ వాడికి చివరి దశలో వాడు కూడా లంచం ఇచ్చే పరిస్థితికి నెట్టివేయబడ్డ, అంటే ఇయ్యకపోతే వాళ్ళ డబ్బులు వచ్చే పరిస్థితి కనబడట్లేదని చెప్పి అది అందరికి చెల్లించాలంటే, అంటే దాదాపు ఈ 8,000 మంది, 7,998 మందికి మన ప్రభుత్వం చెల్లించాల్సి వస్తే, డబ్బులు చెల్లించాల్సి వస్తే 5,000 కోట్లు అవసరమట. 5,000 కోట్లు. ఏ చెప్పండి ఇక పరిస్థితి ఎట్లుందో మన తెలంగాణ పరిస్థితి. అంటే జస్ట్ 8,000 మంది రిటైర్మెంట్, ఏది 24 లెక్కలే, ఇంకా పాత లెక్కలు అవి లెక్కలు బొక్కలు చూస్తే అసలు ప్రభుత్వం అంటే మనం భవిష్యత్తు అంటే రాష్ట్ర ప్రభుత్వంది, రాష్ట్ర ప్రజలది తిరోగమనం వైపుకు పోతా ఉన్నామా, పురోగమనం వైపుకు పోతా ఉన్నామా, వీటిని బట్టి అంచనా వేయచ్చు. సంక్షేమ పథకాలు అప్పులతో నడుస్తూ ఉన్నాయి. తర్వాత ఉద్యోగాల జీతాలు నెలగానే ఇవ్వాలంటే అప్పులతోనే నడుస్తూ ఉంది. వాళ్ళు జీవితాంతం చేసిన పనిని తిరిగి మళ్ళీ వాళ్ళు దాచుకున్న డబ్బులు తిరిగి ఇవ్వాలన్నా కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి. మళ్ళీ కొత్త ఉద్యోగాలు నోటిఫికేషన్ వేసి మళ్ళీ తీసుకున్న వాళ్ళకి జీతాలు ఇవ్వాలన్న అప్పులు. అంటే ఈ అప్పుల కుప్పగా రాష్ట్రం మారిపోయే పరిస్థితి కనబడతా. అంటే మనం ఈ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాల గురించి మాట్లాడట్లే, ఎవడొచ్చినా అప్పులు చేయాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. అంటే ఇది ఎందుకు అట్లా మారుతూ ఉందనేది మేధావర్గము, ఏమంటారు ఆడిటర్స్, ఏదైతే బడ్జెట్ ప్రణాళిక వేసే నిపుణులు అసలు ఇది బడ్జెట్ని ఎలా క్యాప్చర్ చేసి మళ్ళీ రాష్ట్రాన్ని బడ్జెట్లో లోటు బడ్జెట్ లేకుండా మనకు వచ్చే ఆదాయం ఎంత, మనకు లాభాలు ఎన్ని, నష్టాలు ఎన్ని, వీటిని బేరీజు వేసుకుంటూ సంక్షేమ పథకాలు ముందుకు పోవాల్సిన అవసరం కనబడతా ఉంది. లేకపోతే ఒక శ్రీలంక, ఇప్పుడు పాకిస్తాన్, అంటే అక్కడ సంక్షేమ పథకాలు ఉన్నాయా లేవా అనేది పక్కన పెడితే ఇప్పుడు అవన్నీ దివాలు తీసే రాష్ట్రాల కిందికే వస్తుందిగా. ఇప్పుడు పాకిస్తాన్ ఉంది, ఆ దేశాల కిందికే వస్తుంది. పాకిస్తాన్ ఉంది, దివాలా వైపుకు పోతూ ఉంది. శ్రీలంక మొన్ననే చూసాము, పాలకుల భవనాలే బలగొట్టేసి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. అంటే ఈ అప్పుల మీద అప్పులు, అప్పుల మీద మనమైనా ఎక్కడన్నా ఒక 5,000 చేస్తాం, 10,000 చేస్తాం, 20,000 చేస్తాం, 30,000 చేస్తాం. అంటే రోజు చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే లక్షల్లోకి వెళ్ళిపోద్ది. అట్లే మన రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ చూస్తే పరిస్థితి, ఇంకా రిటైర్మెంట్ అయిన వాళ్ళ పరిస్థితి ఇట్లుంది. తర్వాత వివిధ ప్రభుత్వ రంగ సంస్థల్లో చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఇక వర్ణాతీతం అనుకుంటా. అవన్నీ చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే అనిపిస్తూ ఉంటుంది మనకు. కాకపోతే మనం అందరం ఎవడైనా ఒక ఓటరు సంక్షేమ పథకాల అమలు తీరు ఇప్పుడు ప్రకటించినప్పుడు నువ్వు ఎట్లా అమలు చేయగలుగుతావు అని కనుక ఒక ఓటరు ప్రశ్నించగలిగితే, అవతల ఎవడైతే సంక్షేమ పథకం ప్రకటిస్తాడో వాడు దానికి ఉన్న బడ్జెట్ ఏంటి, అవి ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు, ఎట్లా అమలు చేయగలుగుతాడు అనేది స్పష్టత తీయకపోతే, ఓట్లు లేకుండా ఆపితే పరిస్థితులు ఇట్లా ఇట్లా కనబడవు. ఎందుకంటే చూస్తూ ఉంటే ఒక్కొక్కరి బాధలు, 30 ఏళ్ళ పాటు విధులు నిర్వహించి 30-40 ఏళ్ళు పనిచేసి దాదాపు 61 ఏండ్లు ఇట్లా చేసిన తర్వాత వాళ్ళ వయసు ఆ స్థాయిలోకి వచ్చిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేకపోతే అసలు వర్ణాతీతం ఆ సమస్యలు చెప్పలేము. అంటే ఎందుకు అట్లా పరిస్థితి అంటే డబ్బులు లేక, డబ్బులు ఉంటే కదా ఇవ్వడానికి, లేకపోతే ఏముంది, బోలోమని సంక్షేమ పథకాలు ప్రకటించినట్టు ఇవి కూడా ఇచ్చి చప్పట్లు కొట్టించుకునే పరిస్థితి మన పాలకులదే ఉంది. ఎవడు చప్పట్లు కొడతాడంటే వాడికి ఇప్పుడు పిలుస్తారు, ఆ కమ్మ సంఘానికి ఒక ప్లాటు, ఆ సాయవుల సంఘానికి ఓ ప్లాటు, బంజారా సంఘానికి ఓ ప్లాటు, ఆ సంఘ అంటే ఇవ్వడం తప్పు కాదు, వాటికి మళ్ళీ బడ్జెట్లు, భవనాలకు నిర్మాణానికి బడ్జెట్లు, ఇవన్నీ బడ్జెట్లు అంటే మన వాటా మనకి ఇవ్వాల్సిందే. ప్రతి జనాభా దామాషా ప్రకారం వాటాలు ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఉంటే కదా ఫస్ట్ బడ్జెట్ ఇవ్వడానికి ఉందా లేదా, దాన్ని మళ్ళీ ఎక్కడి నుండి రెక్టిఫై చేసుకోవాలి అనే పరిస్థితి ప్రభుత్వానికి ఉండకుండా ఎవడు జోకితే, ఎవడు ఇది చెబితే, ఎవడు ఏం చేస్తే వాళ్ళకు బడ్జెట్ అలాట్ చేసి హడావుడిగా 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 చేసి ఇవాళ పరిస్థితి ఇది. అంటే జస్ట్ మనం ఇవాళ ఈ మధ్యకాలం వస్తున్న వీటి పరిస్థితి మనం చర్చించుకుంటే ఇట్లుంది. దాదాపు మనం ఎటు పోతా ఉన్నాం, తిరోగమనమా పురోగమనమా? అది మనమందరమే అంటే ఈ రాష్ట్ర పౌరులుగా మనం మాట్లాడాల్సిన అవసరమే కదా. లేకపోతే ఎట్లా దీన్ని జడ్జ్ చేయగలుగుతాం? అంటే భవిష్యత్తు ఎటు పోతా ఉందనేది మనకు అర్థమవుతా ఉంది కదా. అంటే ఈ రకంగా ప్రభుత్వాల పనితీరులు ఉన్నాయి. రిటైర్మెంట్ దాంట్లో మీ తెలిసిన వాడు, మీ చుట్టము, మీ లేదా మన దగ్గర సన్నిహితులు ఇట్లా ఎవరో ఒకళ్ళు ఉండే ఉంటారు. వాళ్ళ దగ్గర కనుక మనం ఒక గంట రిటైర్మెంట్ ఉద్యోగుల పరిస్థితి కనుక గంట పరిశీలిస్తే పోయి ఇక మనకు వాళ్ళ బాధలు వర్ణాతీతం. ఎందుకంటే అప్పుడప్పుడు చూస్తూ ఉన్నాం కదా, చెప్తూ ఉంటారు కొంతమంది. ఎంత దారుణమైన పరిస్థితి కనబడుతూ ఉందంటే దాదాపు మెదక్ జిల్లా బీసీ హాస్టల్ వార్డెన్ పనిచేసిన ఆయనట 2024 జూలై పదవి విరమణ చేశాడు. ఆయనకు మొత్తం 97,15,000 రూపాయల వరకు రావాల్సి ఉందట. 97,15,000 రూపాయల వరకు ఆయనకు పెండింగ్ రావాల్సిందంట. ఇప్పటి వరకు పైసా ఇవ్వలేదు. డబ్బు వస్తే ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కుతామని ఎదురు చూస్తాడట. అంటే మెదక్ జిల్లా బీసీ హాస్టల్లో ఒక వార్డెన్గా పనిచేసుకున్నాడు. ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ. ఇంకో అతను చూడండి, బిడ్డ పెళ్లికి ఉపయోగపడట్లేదు. సిద్దిపేట జిల్లాలో టీచర్గా పనిచేసి 2024 జూన్ 30వ తేదీన రిటైర్డ్ అయ్యాడు. 40 లక్షల వరకు రావాల్సింది. సర్వీస్ పెన్షను మాత్రం వస్తుంది, అంటే పెన్షన్ మాత్రమే వస్తుంది. ఆ మిగతా అన్నీ పెండింగ్ దాదాపు 40 లక్షల పెండింగ్. బిడ్డ పెళ్లి చేయాలట. బిడ్డ పెళ్ళి ఇప్పుడు ఏదో ఆ పిట్టకు పెట్టుకున్నట్టు కథకు ఉంది. ఇప్పుడు బిడ్డ పెళ్లి చేయాల, డబ్బులు లేవు. ఒక మెదక్ జిల్లా ఒక రిటైర్మెంట్ ఉద్యోగి పరిస్థితి. అంటే దాదాపు వాళ్ళ శేష జీవితం పనిచేసిన తర్వాత ఆ డబ్బులు ఏదో ఒక ఇల్లు కట్టుకోవాలనో, లేకపోతే పిల్లల్ని సెటిల్ చేయాలనో, పిల్లలకు ఎక్కడైనా కట్టాలనో, పెళ్ళిళ్ళు చేయాలనో, ఇంకేదో చేయాలనే ఈ పరిస్థితుల్లో వాళ్ళే కమిషన్ లేకపోయి చూడండి ఇక్కడ కమిషన్లు ఇచ్చేవారికే చెల్లింపట. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి అంటే వీడు చేసిన ఏదో అంటారు కదా తాత చిప్ప తలాపన. బహుశా వీళ్ళు ఆ స్థాయిలో చేశారా లేదా అని పక్కన పెడితే ఎంత దారుణమైన పరిస్థితి. ఒక ప్రభుత్వ ఉద్యోగి వాడు కూడా పోయి వాడి డబ్బులు వాడు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఎంత మళ్ళీ వాడు కమిషన్లు ఇచ్చి లంచాలు ఇచ్చి చేయాల్సిన వస్తే ఎంత దారుణంగా ఉంటుంది ఆ పరిస్థితి ఒకసారి ఊహించుకోండి. వాడు కూడా సామాన్యుడు లెక్క నిలబడి లంచం ఇచ్చి వాడు డబ్బులు రిలీజ్ చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి. అంటే ఒక లంచం అనే పదం ఎంత తీవ్రతగా ఉంది, ఎంత తీవ్రంగా ఉంది దాని పరిస్థితి, దారుణం కదా. మనం ఈ అంటే ఒక ఉద్యోగి రిటైర్మెంట్ వయసు వాడు సరే వాడు చేశాడా చేయలేదా పక్కకు పెడితే దారుణం ఈ పరిస్థితి. సాధారణంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2021లో ఉద్యోగులు రిటైర్మెంట్ వయసు 58 నుంచి 61 ఏళ్ళకు పెంచారు. ఇది ఒక దుర్మార్గం అసలు. అది తర్వాత మనం ఈ రిటైర్మెంట్ వయసు పెంచుతాండ్రు, పెంచితే ఏమైంది, దానికి ఉన్న లాభాలు నష్టాలు ఏంటనేది మనం మళ్ళీ ఒక వీడియో లైవ్లో మాట్లాడుకుందాం. అంటే చూడండి, ఏ ప్రభుత్వాలు ఆ ప్రభుత్వాలు ఏదో సాధించినట్టు కొత్త ఉద్యోగాలు లేవు, కానీ ఉన్న ఉద్యోగస్తుల్ని మళ్ళీ దాని మీద బెనిఫిట్స్ ఇవ్వలేకనో, లేకపోతే వాళ్ళ సర్వీసులు వాళ్ళకి కావాల్సిన అన్ని సెటిల్ చేయక ఏదో జీతం అయితే డొల్లియొచ్చు అనే ఉద్దేశంతో ఇవన్నీ మార్పులు చేయాలి. దాదాపు ఇక్కడ లెక్కలు కూడా ఇచ్చారు. రిటైర్మెంట్ అయిన వాళ్ళు 2024లోనే 7,000 మంది అట. ఈ సంవత్సరం అంటే ఇప్పుడు 25 బహుశా 9,630 మంది 26లో అట. ఈ సంవత్సరం 9,630 మంది 26లో రిటైర్డ్ కావాల్సిన వాళ్ళు 9,719 మంది, 27లో 9,443 మంది, 28లో 7,213 మంది. ఇలా అంటే రాబోయే సంవత్సరాల్లో రిటైర్మెంట్ అవ్వాల్సిన అంటే సుమారు 10,000 10,000 10,000. మార్చి 31 నాటికి ఏప్రిల్ రిటైర్మెంట్ అయిన వారు మొత్తం 5,000 కోట్ల వరకు అవసరం ఉందని అంచనా. ఏది బడ్జెట్ ఎక్కడుంది, ఎక్కడి నుంచి ఇవ్వగలుగుతుంది ప్రభుత్వం, ఎందుకు దాటవేస్తా? ఒకవేళ ఇచ్చే దమ్ముంటే ఎందుకు దాటవేస్తా? ఇవాళ మనం ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని చెప్పి ఎందుకు దాటవేస్తూ ఉంది అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి, రిటైర్మెంట్ ఉద్యోగుల పరిస్థితి రేపు ఏంటి అనేది ప్రశ్నార్థకమే వాళ్ళ భవిష్యత్తు. అంటే కేవలం మనం విశ్రాంతి ఉద్యోగుల పరిస్థితి చూస్తేనే అంటే బాగా మనకు అనిపిస్తూ ఉంటుంది, సంక్షేమ పథకాలు వస్తూ ఉంటే అరే అమోఘం రా నాయన, అద్భుతం, 5 లక్షల ఇంటి నిర్మాణానికి, తర్వాత 2,500 మహిళలకు రైతు బంధు, ఆ బంధు, ఈ బంధు, దళిత బంధు, మైనార్టీ బంధు, ఆ బంధు, ఈగ బొలోమని అంటే పథకాలు ప్రకటించొద్దా ఇవ్వొద్దా అంటే ఇవ్వాలి.
ఇచ్చే తరుణంలో ఈ బడ్జెట్ ఎక్కడి నుండి వస్తుంది అనేది అనాలిసిస్ చేయకుండా చేసే పరిస్థితుల్లో ఇంత దారుణంగా పడిపోతూ ఉందనేది మనకు అర్థమవుతూ ఉంది. అంటే విశ్రాంతి ఉద్యోగులు వాళ్ళ భవిష్యత్తు ఎంత అంధకారంగా మారుతూ ఉందో ఒక మనం తెలుగు రాష్ట్రాలు తెలంగాణ చూసుకుంటేనే, రేపు ఆంధ్ర, అంటే దేశవ్యాప్తంగా చూస్తే ఎట్లాంటి గడ్డు పరిస్థితి. ఇక ఉద్యోగాలు అంటారా, ఏటా ఒక 10-20 వేలు ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం. అంటే రిటైర్మెంట్ వాళ్ళేమో వేల మంది ఉన్నారు, ఎక్కే వాళ్ళు మాత్రం పదుల సంఖ్యలోనే ఎక్కుతున్నారు. దాంట్లో అదో పెద్ద జంబో జట్టు ఉంది ఎక్కిచ్చే దాంట్లో. అంటే ఒక్కొక్క సంక్షేమ పథకంతో పాటు మనం సమస్యలు చూసుకున్నట్లయితే ఇవాళ మనం మాట్లాడుకున్న దాంట్లో విశ్రాంతి ఉద్యోగుల పరిస్థితి ఇట్లుంది. దీంట్లో మీకు కూడా విశ్రాంతి ఉద్యోగులు మరిన్ని ఇంకేం సమస్యలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళ జీవితాలు ఎట్లున్నాయి, రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగం ఉన్నప్పుడు సేఫ్ జోన్లో ఉన్న తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా మారిపోతూ ఉన్నాయి అనేది కూడా మీరందరూ అంటే ఎట్లుంది ఏంటి, ప్రభుత్వాలు చేస్తున్న పనితీరు కరెక్టేనా కాదా అనేది చర్చ రూపంలో అందరు కామెంట్ చేయండి. తర్వాత ఖచ్చితంగా అంటే అందరు చూస్తాను, దీన్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చాలామంది చూస్తూ ఉన్నారు. ఒక సబ్స్క్రైబ్, దానివల్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు. మేము పెట్టిన వీడియో మీకు వచ్చినప్పుడు బాగుంటేనే చూస్తారు. సరే లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని నేను మీకు మాట్లాడిన దాంట్లో అది నిజమా అబద్ధమా చర్చించవచ్చు. మీరు చాటింగ్ చేయొచ్చు, కామెంట్ పెట్టవచ్చు, బాగుంటుంది, కామెంట్ పెట్టండి. లైక్ చేసినా చేయకపోయినా లైక్ చేస్తే ఏదో వీడియో అందరికి వెళ్తుందని చెప్తారు, అది మీ ఇష్టం. ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, ఎందుకంటే ప్రభుత్వ పనితీరులు ప్రతి సబ్జెక్ట్ మాట్లాడినప్పుడు ఆ సబ్జెక్ట్ యొక్క లోటుపాట్లు, మాట్లాడిన దాంట్లో వాస్తవాలు అవాస్తవాలు, మీకున్న అంశం మీకున్న తెలిసిన అంశాలు షేర్ చేస్తే మాకు కూడా తెలుస్తాయి. అది ఖచ్చితంగా కామెంట్ రూపంలో చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్, ఎందుకంటే చాలామంది చూసుకుంటూ పోతూ ఉంటారు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకేదైనా వీడియోలు వచ్చినప్పుడు మీకు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు దాంట్లో కాస్త మీరు మాతో ఏదైనా షేర్ చేసుకోవచ్చు, మేము మీతో ఏదైనా షేర్ చేసుకుంటే ఉపయోగం అనే ఉద్దేశంతో మీ అందరికి తెలియజేస్తూ ఉన్నా. మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఇంకా మరిన్ని అంశాలు మనం లైవ్లో చర్చించుకుంటూ ఉందాం. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాల పనితీరును మనం ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ సెలవు.